Welcome to మన PDR news. నా పేరు విజయ. 6 గ్యారెంటీల అమలుపై అసెంబ్లీలో ప్రజల పక్షాన ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి సూర్యాపేట MLA గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డిని శాసనసభ నుంచి సస్పెండ్ చేయడం ప్రజాస్వామ్యం గొంతును నొక్కివేయడమేనని బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెంకటరెడ్డి మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అమలు చేయడం చేతకాక ప్రజల గొంతుగా ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ MLA జగదీశ్వర్ రెడ్డిని సస్పెన్షన్ చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ప్రభుత్వం నియంత పోకడలు మానుకుని జగదీశ్వర్ రెడ్డిపై విధించిన సస్పెన్షన్ను ఈ వెంటనే ఎత్తివేసి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ఎండి అఫ్రోజ్, నాయకులు కొండూరు వెంకటేశం, పల్సం రాజు, పబ్బం స్వామి, పోలేపాక సత్యనారాయణ పాల్గొన్నారు.
వీళ్లకు ఖచ్చితంగా ఓటు ద్వారా మరి ప్రజానీకం బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండ్రు. ఈ కాంగ్రెస్ నాయకులు ఒకసారి అర్థం చేసుకోవాలి, రైతాంగం బాధని అర్థం చేసుకోవాలి. ఇవాళ 2,90,000 బడ్జెట్ ఉన్న మన రాష్ట్రంలో కేవలం సంవత్సరానికి 15,000 ఇస్తాం, 15,000 కోట్లు ఇస్తాం రైతు బంధు. 15,000 కోట్లు కూడా ఇయ్యలేకుండా కేవలం కేసీఆర్ ఆ పథకాన్ని పెట్టిండు, ఆ పథకాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో రైతాంగాన్ని అన్యాయం చేస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఖచ్చితంగా మరి 1,64,000 కోట్ల అప్పు తెచ్చి కనీసం అందులో రైతాంగానికి ఒక 15,000 కోట్లు రైతు బంధు అని దుస్థితి ఇవాళ నెలకొన్నది. రైతు బీమా ద్వారా దాదాపు 1,10,000 మందికి మనం రైతు బీమా అందించినాం. మరి ఇవాళ రైతు బీమాకు 750 కోట్లు బీమా కట్టాల్సి ఉంది, కట్టలేదు ప్రభుత్వం. ఇవాళ రైతు బీమా రాని పరిస్థితి ఏర్పడ్డది. మరి అనేక కార్యక్రమాలు చేయకుండా కేవలం కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టుడే పని పెట్టుకురు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఒకసారి ఆలోచన చేసుకొని, మీకు అధికారం ప్రభుత్వం, అధికారం ప్రజలు ఇచ్చింది, ఈ ప్రజలకు మేలు చేయాలి. మీరు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో పయనింపజేయాలి. అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినాం మనం, వాటిని కొనసాగించాలి. ఇంకా కొత్తగా మీరు ఆదాయ వనరులు ఏ రకంగా వస్తాయనేది ఆలోచన చేసుకోవాలి. కేవలం ఆలోచన లేకుండా, పరిపాలన చేత కాకుండా ఓ హైడ్రా అని పెట్టి హైడ్రా ద్వారా మొత్తం రియల్ ఎస్టేట్ మొత్తం కుప్పకూలిపోయింది. అన్ని రంగాల్లో ఇవాళ తెలంగాణని వెనకపోయే పరిస్థితి తీసుకొచ్చిర్రు. ఇప్పటికైనా మేల్కొని ఈ తెలంగాణని మరి అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతట్టు, రైతాంగాన్ని ఆదుకుంటూ, కుల వృత్తులను ఆదుకుంటూ అందరికీ సంక్షేమ పథకాలు తీసుకొచ్చి, మరి ఆనాడు మేము 2,000 ఇస్తే 4,000 ఇస్తున్నారు. ఆ 4,000 పింఛన్ దిక్కులేదు. ఏది కూడా లేకుండా మేమిచ్చిన ఉద్యోగాలు 30,000 ఉద్యోగాలని కేవలం నియామక పత్రాలు అందజేసుకుంటా మేము ఇచ్చినామని చెప్పుకుంటారు. కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు కూడా వాళ్ళే ఇచ్చినామని చెప్పుకుంటా ప్రజల్ని ఆగమ్య గోచరంలో పడేస్తారు. ఖచ్చితంగా వాళ్లకు బుద్ధి చెప్పే రోజు దగ్గరనే ఉంది. ఇప్పటికైనా ఒకసారి మేల్కొనండి, ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకోండి. అలాగే మీరు ఇచ్చిన హామీలన్నీ అమలు చేసేదాకా బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాడతాం. అలాగే స్థానిక MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి కూడా విన్నవించుకుంటున్నాం, ఈ రైతాంగం పక్షాన మీరు తక్షణమే, మేము 90% పూర్తి చేసినాం, బస్వాపూర్ ప్రాజెక్టుని 12 టీఎంసీలతోటి నిర్మాణం చేసినాం. అన్నీ పూర్తి చేసి ఇవాళ సిద్ధంగా ఉన్నది. ఇవాళ గంధమల్ల రిజర్వాయర్కు పెద్ద ఎత్తున మల్లన్న సాగర్ నుంచి కాలువ ద్వారా నీళ్ళు వస్తున్నాయి. బస్వాపురం కూడా రావాలి, తీసుకురావాలి. ఆ ముప్పు గ్రామాల సమస్యలు ఏమన్నా ఉంటే తక్షణమే వారి నష్టపరిహారం చెల్లించి బసవపురం ప్రాజెక్టును కూడా పూర్తి చేయాలని అనిల్ కుమార్ రెడ్డి గారిని కోరుతున్నాం. బసవపురం ప్రాజెక్టు ఆ 10% పనులు పూర్తి చేయని పక్షంలో వలిగొండ మండల పార్టీ బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఖచ్చితంగా ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఖచ్చితంగా ఈ బస్వాపూర్ రిజర్వాయర్ని పూర్తి స్థాయిలో పనిచేసి మరి 1,60,000 ఎకరాలకు యాదాద్రి భువనగిరి జిల్లాలో రైతాంగానికి నీరు వచ్చే విధంగా మీరు ఎమ్మటే ప్రభుత్వం ద్వారా ఒత్తిడి తీసుకొచ్చి పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ సందర్భంగా మరి అందరికీ వచ్చిన నాయకులందరికీ ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.